హాయ్ అండి, ఎలా ఉన్నారు? అందరు బాగున్నారా? మేము చాలా బాగున్నామండి. ఈ వీడియో పూర్తిగా చూడండి, అప్పుడే మీకు అర్థమవుతుంది. వీడియో కానీ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇందులో వచ్చేటప్పటికి ఇది స్ట్రైట్ కటింగ్ బ్లౌజ్, పెద్దవాళ్ళ బ్లౌజ్ అండి. స్ట్రైట్ కటింగ్ మనం ఇప్పుడు వరకు క్రాస్ కటింగ్ బ్లౌజ్ అనేది చూసాం కాబట్టి ఇప్పుడు స్ట్రైట్ కటింగ్ అనేది చూడండి ఏ విధంగా కట్ చేసుకోవాలనేది పూర్తి వీడియో చూస్తేనే మీకు అర్థమవుతుందండి. కొత్తగా నేర్చుకునే వాళ్ళకి బాగా ఉపయోగపడుతుంది. తప్పకుండా ఈ వీడియో పూర్తిగా చూడండి. ఇది లైనింగ్ అండి, నేను 1 మీటర్ తీసుకున్నాను అనమాట. ఇది శారీలో క్లాత్ అంటే బ్లౌజ్ పీస్. ఇది మెయిన్ క్లాత్. ఇలాగా మనం హ్యాండ్స్ ఫస్ట్ ఇలా వచ్చిన దానికి హ్యాండ్సే కట్ చేసుకోవాలండి. ఇప్పుడు చూడండి, ఈ లైనింగ్ అనేది మనం ఎలా ఫోల్డ్ చేసుకోవాలనేది చూపిస్తున్నాను. ఇక్కడ చూడండి, ఇక్కడ మూలలు ఇక్కడ ఇలా వస్తుంది కదండి, ఈ చివరికి ఈ చివరికి ఇలాగ వచ్చింది. స్ట్రైట్ అంటే స్ట్రిప్గా ఉన్న సైడు మనం ఫోల్డింగ్ అనేది చేసుకోవాల్సి ఉంటుంది. రెండు జాయింట్లు కలిపేసి ఈ చివరి నుంచి ఆ చివరికి వేసి ఫోల్డింగ్ ఉన్నది మన సైడ్ వేసుకొని ఇలాగా నీట్గా ఎక్కడ ముడతలు లేకుండా వేసుకోవాల్సి ఉంటుంది క్లాత్ అనేది. ఇలా వేసుకున్న తర్వాత మనము ఆది బ్లౌజ్ అనేది తీసుకోవాలండి. ఆది బ్లౌజ్ తీసుకొని చూడండి, ఇది నెక్ అనేది చిన్నగా ఉంది, బ్యాక్ ఈ పొడవు అనేది చాలా పెద్దగా ఉంది. అంటే పెద్దవాళ్ళ బ్లౌజు కొంచెం డీప్ అనేది వేసుకోరు కాబట్టి చిన్న నెక్కే ఉంటుంది. ఇప్పుడు మనం ఇలాగ తిరగి వేసుకొని ఇలా ఖర్చులు ఉన్న దగ్గరికి ఫోల్డింగ్ అనేది ఇట్లా ఫోల్డింగ్ చేసుకోవాలండి. ఇక్కడ నుంచి ఖర్చు దగ్గర నుంచి మనం కొలత అనేది తీసుకుంటున్నాము. ఖర్చు వదిలేసి కొలత అనేది తీసుకోలేదు, ఖర్చు కలుపుకొని కొలత తీసుకున్నాము. ఇక్కడ 11 ఇంచులు వచ్చిందండి. ఇక్కడ టక్స్ వేశారు కాబట్టి అది హాఫ్ ఇంచ్ ఉందనమాట. చూడండి, ఇక్కడ హాఫ్ ఇంచ్ అనేది ఇక్కడ కూడా మార్క్ చేసుకోవాలి. ఇది పూర్తి ఖర్చుతో కలిపి మనకి 11.5 ఇంచులు అనేది మార్క్ చేసుకున్నాం అనమాట. ఇప్పుడు లెంత్ చూసుకోవాలండి, పొడవు చూడండి, ఇలాగా పొడవు చూసుకోవాలి. పొడవు ఎంత ఉంది? 15 ఇంచులు ఉందండి. ఖర్చుతో కలుపుకొని 15 ఇంచులు మనం మార్కింగ్ అనేది చేసుకుంటున్నాము. ఇక్కడ ఖర్చు ఏది మనము వదిలిపెట్టలేదు. ఈ ఖర్చుతో కలుపుకొని ఈ విధంగా మార్కింగ్ చేసుకోవాలి. చేసుకుంది మొత్తం ఇలాగా లైన్ అనేది మార్క్ చేసుకోవాలండి. ఇక్కడ 15 ఇంచులు పొడవు తీసుకున్నాము. నడుము లూజ్ వచ్చేటప్పటికి 11.5 ఇంచులు ఒక బాక్స్ మాదిరి మనం మార్క్ చేసుకోవాల్సి ఉంటుంది. ఇప్పుడు మనం షోల్డర్ అనేది చూసుకోవాలండి. షోల్డర్ ఎంత ఉందనేది చూసుకోవాల్సి ఉంటుంది. ఇది నార్మల్ బ్లౌజే. ఇది స్ట్రైట్గా ఇలాగా చూడండి, ఇలా నీట్గా ఇలాగ ఎక్కడ ఫోల్డింగ్ అనేది లేకుండా నీట్గా ఇలా మడత అనేది వేసుకోవాలండి. చూడండి, నెక్ అనేది ఇలా రౌండ్గా చేసుకోవాల్సి ఉంటుంది. ఇలా చేసుకున్నాక ఇలాగ చూసుకోవాలి. ఇదైతే 7 ఇంచులు ఉందండి.
7 ఇంచులు మనము షోల్డర్ తీసుకుంటున్నామండి. హై నెక్కి 7 ఇంచులు మనం మార్క్ చేసుకుంటాం కదా, ఆ విధంగానే మనం ఖర్చుతో కలుపుకొని 7 ఇంచులకి షోల్డర్ మార్కింగ్ అనేది చేసుకున్నాము. ఇది చేసుకున్న తర్వాత ఇక్కడి నుంచి మనము ఆర్మ్ రౌండ్ చూసుకోవాలి. ఇక్కడ మనము హై నెక్ పెట్టినట్టు 7 ఇంచులు అయితే లేదండి ఇది ఆర్మ్ రౌండ్ వచ్చేటప్పటికి. అందుకని నేను ఇక్కడ నడుం పొడవు అనేది అంటే మనకి ఇక్కడ సైడ్లు పొడవు అనేది చూసుకున్నాను. అక్కడి నుంచి అయితే 9.5 ఇంచులు అయితే ఉంది అనమాట సైడ్లు. ఇలా తీసుకున్న తర్వాత 9.5 ఇంచులకి మనం మార్కింగ్ అనేది చేసుకోవాల్సి ఉంటుంది. చేసుకున్న తర్వాత ఇక్కడ నుంచి ఇలా లైన్ కొట్టేసుకోవాలి. ఇక్కడ నుంచి మనం చెస్ట్ లూజ్ అనేది చూసుకోవాల్సి ఉంటుందండి. ఇక్కడ నుంచి మనకి 10.25, 10.5 అంటే ఇక్కడ మనకి ఎక్స్ట్రా ఖర్చు ఉంది కాబట్టి మనం ఫస్ట్ కుట్టు దగ్గరికి అయితే మనం మార్క్ చేసుకోవాలి. అదైతే 10 ఇంచులు ఉందండి. 10 ఇంచులకి మనం ఇలా మార్కింగ్ అనేది చేసుకోవాల్సి ఉంటుంది. ఈ ఎక్స్ట్రా ఉన్నది మొత్తం ఖర్చు కింద తీసుకోవాల్సి ఉంటుంది. ఇక్కడ నుంచి షోల్డర్ చూసుకోవాలండి. మనం కటింగ్లోకి ఎంత తీసుకుంటున్నాం అనేది మార్క్ చేసుకోవాల్సి ఉంటుంది. మనం హై నెక్కి అయితే 4-3 ఇంచులు అనేది తీసుకుంటాం కాబట్టి ఇప్పుడైతే మనం ఈ పొడవు చూసుకోవాలండి. ఫస్ట్ ఈ పొడవు వచ్చేటప్పటికి ఇది మొత్తం ఫుల్ బ్లౌజ్ అంటే నెక్ వరకు కొంచెం 5 ఇంచులు నెక్ తీసుకుంటే సరిపోతుంది. ఇలా క్రాస్గా చూస్తున్నాను నేను. ఇక్కడ నుంచి మనము ఆర్మ్ రౌండ్కి మార్కింగ్ అనేది చేసుకున్నాము. ఇక్కడ నుంచి 3 ఇంచులు వదిలేసి ఇక్కడ నుంచి ఒక డబ్బా షేప్లో మార్కింగ్ అనేది చేసుకోవాలండి. ఇక్కడ నెక్ మార్కింగ్ కోసం అనేది తీసుకుంటున్నాం అనమాట. ఇక్కడ నుంచి మనము 4.5 ఇంచులకి అయితే మార్క్ చేస్తాము, ఒక డబ్బా షేప్లో 4.5 ఇంచులకి. అప్పుడు మనము ఆది బ్లౌజ్ పెట్టేసి ఎంత ఉందనేది నెక్కు ఒకసారి కరెక్ట్గా చూసుకోవాలి. చూసుకున్నాక కొంచెం డ్రీప్ ఉందనమాట. ఆ డ్రీప్ అనేది నేను ఇలాగా మార్క్ చేస్తున్నాను. నేను 5 ఇంచులకి తీసుకున్నాను. 5 ఇంచులకైతే కరెక్ట్గా సరిపోతుందండి. ఇక్కడ ఒక మార్క్ 1 ఇంచ్ మార్క్ చేసుకొని ఆర్మ్ రౌండ్ అనేది మార్క్ చేసుకోవాల్సి ఉంటుంది. ఈ విధంగా ఆర్మ్ రౌండ్ నీట్గా మార్క్ చేసుకోవాలండి. ఇలా మార్క్ చేసుకున్న దాని మీద నుంచి మనం కటింగ్ అనేది చేసుకోవాల్సి ఉంటుంది. ఇలా కట్ చేసుకున్నాక చూడండి, ఇలాగ నిదానంగా మనం ఏదైతే మార్క్ చేసామో దానిపై నుంచే మనం కటింగ్ చేసుకోవాలండి. ఇప్పుడైతే మనము ఫ్రంట్ భాగం బ్యాక్ పార్ట్ అనేది తీసుకున్నాము. ఇప్పుడు హ్యాండ్స్ తీసుకున్నాక ఫ్రంట్ భాగం అనేది క్రాస్గా కాకుండా సీదా తీసుకోవాల్సి ఉంటుంది, అంటే స్ట్రైట్గా తీసుకోవాలి. ఇది హ్యాండ్స్ అండి, జాయింట్ అనేది పడుతుంది. ఎందుకంటే అది హ్యాండ్స్ చూడండి, ఇక్కడ నేను జాయింట్ కోసం వదిలేసేసి ఇక్కడ ఫోల్డింగ్ అనేది వేశాను. ఇప్పుడు హ్యాండ్ పొడవు వచ్చేటప్పటికి 10 ఇంచులు ఉంది, ఖర్చుతో కలుపుకొని 10 ఇంచులు అనేది ఉందన్నమాట. 9.5 ఇంచులు ఉంది, నేను 10 ఇంచులకి మార్క్ చేస్తున్నాను.
ఈ విధంగా మార్క్ చేసుకున్నాక ఇక్కడ నుంచి మనం హ్యాండ్ లూజ్ అనేది చూసుకొని ఇక్కడ ఖర్చుతో కలుపుకొని హ్యాండ్ లూజ్కి మార్కింగ్ అనేది చేసుకోవాలండి. ఇక్కడ హ్యాండ్ డౌన్ కోసం కూడా మార్కింగ్ అనేది చేశాను. మనం ఆది బ్లౌజ్తోనే హ్యాండ్ డౌన్ కూడా మార్క్ చేసాము, అలాగే హ్యాండ్ లూజ్ కూడా మార్క్ చేసాము. ఇక్కడ నుంచి 1 ఇంచు చూడండి, ఇక్కడ కరెక్ట్గా 3 ఇంచులు డౌన్ మార్కింగ్ అనేది వచ్చింది. షోల్డర్ పై నుంచి మనం 1 ఇంచ్ వదిలేసి 1 ఇంచ్ నుంచి ఇలాగ డౌన్గా గీసుకొని మార్కింగ్ అనేది చేసుకోవాల్సి ఉంటుంది. ఇలా చూడండి, ఇక్కడైతే జాయింట్ పడుతుంది. ఇప్పుడు ఎలాగైతే మార్క్ చేసామో ఆ విధంగా అయితే మనము కటింగ్ అనేది చేసుకోవాల్సి ఉంటుందండి. మర్చిపోకుండా దీనికి హ్యాండ్స్కి జాయింట్ అనేది పడుతుంది కాబట్టి వేసుకోవాల్సి ఉంటుంది. ఇప్పుడు పక్కన పెట్టేసుకొని మనము మెయిన్ క్లాత్ ఇప్పుడు ఫ్రంట్ భాగం అనేది స్ట్రైట్గా తీసుకోవాల్సి ఉంటుందండి. స్ట్రైట్గా ఇలా పెట్టేసి ఫ్రంట్ భాగం ఇలాగా చూడండి, ఇక్కడ ఓపెన్ ఉండే సైడ్ అయితే వేసాను నేను. ఇప్పుడు పైకి 2 ఇంచులు మార్క్ అంటే ఫోల్డింగ్ అనేది 2 ఇంచులు పైకి చేసుకోవాల్సి ఉంటుందండి. ఈ విధంగా 2 ఇంచులు పైకి ఫోల్డ్ చేసుకొని ఇలా ఓపెన్ ఉండే సైడ్ అయితే మనం నెక్ అనేది వేసుకోవాల్సి ఉంటుంది. ఎందుకంటే హుక్స్ కాజా పట్టీలు వస్తాయి కాబట్టి ఓపెన్ ఉండే సైడే వేసుకోవాలి. ఇలా వేసుకున్న తర్వాత మనము బ్యాక్ పార్ట్ ఎలా ఉందో అలాగే చుట్టూతా మార్కింగ్ అనేది చేసుకోవాల్సి ఉంటుందండి నీట్గా. ఇది రౌండ్గా ఈ విధంగా మార్క్ చేసుకున్నాక చూడండి, ఇది ఫ్రంట్ నెక్. ఫ్రంట్ నెక్ నీట్గా మనం బ్లౌజ్ కొలితే మార్క్ చేసుకుంటాం అనమాట. ఇది బ్లౌజ్ ఇలా తీసుకొని ఫ్రంట్ నెక్కి చూడండి, నెక్ అనేది ఇలాగా తీసుకున్న తర్వాత ఇక్కడి నుంచి మనం ఖర్చు అనేది పై వైపుకి వదిలేయాలండి. వదిలేసి మనము మార్కింగ్ అనేది చేసుకోవాలి. ఇప్పుడు కటింగ్ ఉంది కాబట్టి ఇక్కడ చూడండి ఇలాగైతే మార్క్ చేసుకోవాలి. అంటే మనము ఖర్చులు వదిలేసుకొని మార్క్ చేసుకోవాలండి. మనం మొత్తం ఎలా ఉందో అలా మార్క్ చేసుకున్నామంటే కుట్టేటప్పటికి డ్రీప్ అయిపోయింది కాబట్టి ఖర్చు కూడా కలుపుకొని మార్క్ చేసుకోవాల్సి ఉంటుంది. ఇప్పుడు ఆమ్ రౌండ్ అనేది ఈ విధంగా మార్క్ చేసుకోవాలండి. చూడండి, నేను కొంచెమంతా మార్క్ చేసేసాను. ఇక్కడ నుంచి మనము షేప్ బెల్ట్ అనేది మార్క్ చేసుకోవాల్సి ఉంటుంది. ఇలాగా 2 ఇంచెస్కి అయితే నేను మార్క్ చేశానండి. ఇది స్ట్రైట్ కటింగ్ కాబట్టి మన క్రాస్ కటింగ్కి అయితే షేప్ బెల్ట్ అనేది నీట్గా అంటే పెద్దగా వస్తుంది. ఇది స్ట్రైట్ కటింగ్ కాబట్టి నేను 2 ఇంచెస్కి అయితే ఇలా మార్క్ చేసేసాను. ఇలా మార్క్ చేసినాక ఈ మార్కింగ్ పైనుంచి నీట్గా కటింగ్ అనేది చేసుకోవాలండి. మనకి ఫ్రంట్ భాగం షోల్డర్ అనేది పెద్దగా కనిపిస్తుంది. కుట్టేటప్పుడు మనము అది అనేది కట్ చేసుకోవాల్సి ఉంటుంది. చూడండి, ఇలాగా క్రాస్ కొంచెం అంతా క్రాస్ తీసాను నేను, ఎక్కువ క్రాస్ అనేది తీయలేదు.
ఇలాగా ఇంట్లో కట్ చేసుకున్న తర్వాత ఇక్కడ నెక్ అనేది కొంచెం ఎక్కువ తక్కువ వచ్చింది, అది నీట్గా కట్ చేసేయాలి. ఇలా కట్ చేసుకున్నాక ఈ పీసెస్ అన్నీ పక్కకు పెట్టుకోవాలి. ఇది చూడండి, ఇది బ్యాక్ పార్ట్, దీని మీద వేసుకొని ఇలాగ చూసుకోవాలి. ఇప్పుడు మనం ఇక్కడ క్రాస్ పీస్ అనేది తీసుకోవాల్సి ఉంటుందండి. షేప్ బెల్ట్కి వచ్చేటప్పటికి మనకి ఈ క్లాత్లో తీసుకోవచ్చు. ఫస్ట్ అయితే నేను ఇందులో నడుం బెల్ట్ అనేది తీసుకుంటున్నాను. 1 ఇంచ్కి అయితే కట్ చేసేస్తున్నాను. ఇది నడుం బెల్ట్ అండి. అలాగే ఇప్పుడు ఇందులో క్రాస్ పీస్ మనకి ఇందులో చిన్నగానే ఉంది కాబట్టి మనకి ఈ పీస్ అనేది సరిపోతుందండి. చూడండి, పొడవు వచ్చేటప్పటికి ఇది 3 ఇంచులు ఉంది, ఖర్చుతో కలుపుకొని 3 ఇంచులు. అలాగే ఇక్కడ వచ్చేటప్పటికి 2 ఇంచులు ఉంది, ఖర్చుతో కలుపుకొని 2.5. అలాగా పొడవు వచ్చి మనకి ఇలాగా పొడవు వచ్చేటప్పటికి మన బ్యాక్ పార్ట్ 11 ఇంచులు తీసుకున్నాం కదండి, అంతే తీసుకోవాల్సి ఉంటుంది. ఎందుకంటే మనం అంత తీసుకుంటే కరెక్ట్గా సరిపోతుంది, ఎక్స్ట్రానే మిగులుతుంది అనమాట. కొంచెము ఒక్కొక్కసారి తక్కువైనా ఎక్కువైనా మనకి కొలతలు అనేవి షేప్ బెల్ట్ మనకి క్లాత్ ఉంటే తీసుకోవచ్చు, లేదంటే జాయింట్ పడుతుందండి, వేసుకోవాల్సి ఉంటుంది. ఒకదానికైతే ఖచ్చితంగా జాయింట్ అనేది పడుతుంది. చూడండి, ఎక్కువ తక్కువ ఉంది కదా. ఇప్పుడు ఇది సరిపోకపోతే జాయింట్ అనేది వేసుకోవాల్సి ఉంటుంది. చూడండి, ఇక్కడ నుంచి మనకి ఇటు సైడ్కే జాయింట్ వేసుకోవాలి, ఇక్కడ స్ట్రైట్గా కట్ చేసుకోవాల్సి ఉంటుంది. ఇక్కడైతే ఖచ్చితంగా జాయింట్ పడుతుందండి. ఇప్పుడు మెయిన్ క్లాత్ అనేది మనం తీసుకుంటున్నాము. ఇది ఫ్రంట్ భాగం, బ్యాక్ పార్ట్ అనేది కట్ చేశాను. ఇందులో షేప్ బెల్ట్ ఫ్రంట్ భాగం తీస్తున్నాను. హ్యాండ్స్ అలాగే బ్యాక్ పార్ట్ అనేది వీడియోలో రాలేదండి. మళ్ళీ మీకు ఏదైనా డౌట్ ఉంటే కామెంట్ చేస్తే నేను అది కూడా ఇంకో బ్లౌజ్ కటింగ్లో చూపిస్తాను. చూడండి, ఇది ఫ్రంట్ భాగం, అలాగే ఇది షేప్ బెల్ట్ అనమాట. దీనికి కూడా జాయింట్ అనేది పడుతుంది. ఇలాగా మనం ఈ మెయిన్ క్లాత్లో కానీ లైనింగ్ క్లాత్లో కానీ పీసెస్ అనేవి పడేయకూడదు. మనకి జాయింట్ పడుతుంది కాబట్టి ఖచ్చితంగా అవి దాసి ఉంచాలండి. బ్లౌజ్ పూర్తయ్యే వరకు మనకాడ క్లాత్ వేస్ట్ క్లాత్ అనేది పడేయకూడదు అనమాట. ఇది వచ్చేటప్పటికి బ్యాక్ పార్ట్ అండి. ఇలా రెండు సీదా పెట్టే కట్ చేసుకోవాల్సి ఉంటుంది. ఇదేమి క్రాస్ కటింగ్ కాదు, నార్మల్ కటింగ్ కాబట్టి స్ట్రైట్ కటింగ్ అండి. మొత్తం ఒకదాని మీద ఒకటి వేసి ఫోల్డ్ చేసి పెట్టుకోవాలండి. కుట్టేటప్పటికి మనకి గుర్తుగా ఉంటుంది. ఇది కొత్త వాళ్ళకి ఉపయోగపడుతుందని చెప్తున్నాను. ఈ హ్యాండ్స్ అండి, మనం ఫస్ట్ బ్లౌజ్లో హ్యాండ్సే తీసుకోవాల్సి ఉంటుంది.
ఇవన్నీ అన్ని పీసెస్ అనేవి ఇలా పెట్టి ఫోల్డ్ చేసేసుకొని thank you అండి.